ఎఫెసీ పత్రికను మనం ధ్యానం చేస్తున్నప్పుడు పిల్లల విషయంలో, తల్లిదండ్రుల విషయంలో, యజమానుల విషయంలో, దాసులుగా ఉంటున్నటువంటి వారి విషయంలో కొన్ని విషయాలు ఇక్కడ మనం గమనిస్తున్నాం. అయితే ఎఫెసీ గ్రంథకర్త అయినటువంటి అపోస్తులుడైన పౌలు గారు సంఘానికి తెలియజేసే ప్రతి సందేశం కూడా అది ఆశీర్వాదకరమైనది. పిల్లలు తల్లిదండ్రులకు లోబడి ఉండుట అనేది ధర్మము అన్నాడు. అలా చెప్తున్నప్పుడే ఇమ్మీడియట్గా చెప్పాడు, అది వాగ్దానపూర్వకమైన ఆజ్ఞ అన్నాడు. ఏమన్నాడు? వాగ్దానపూర్వకమైన ఆజ్ఞ. అంటే ఒక తల్లిదండ్రులకు లోబడి ఉండుట, తల్లిదండ్రులను సన్మానించుట అనేది ఖచ్చితంగా అది వాగ్దానముతో కూడిన ఆజ్ఞగా మనకి ఇవ్వబడింది. అంటే ఎప్పుడైతే అది వాగ్దానంగా ప్ర ప్రకటించబడుతుందో, వాగ్దానంగా మనకు తెలియజేయబడుతుందో, మనం ఖచ్చితంగా ఎదుటివారిలో నుంచి విధేయతను, ఎదుటివారిలో నుంచి మనము ఆశీర్వాదకరమైన ప్రవర్తనను మనం చూడగలుగుతాం. కానీ అందరికీ ఆలోచన కలిగి ఉండాల్సిన విషయం ఏంటంటే, మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో, ఏదైతే చూడాలనుకుంటున్నామో దాన్ని మనము వారికి వాగ్దానంగా ఇవ్వడం అనేది అలవాటు చేసుకోవాలా. అపోస్తులైన పౌలు గారు క్రొత్త నిబంధన సేవకుడిగా తాను ఎప్పుడు కూడా ఏ విషయాన్ని కూడా ఆజ్ఞగా ఇవ్వడు. అన్ని విషయాలను కూడా వాగ్దానంగా ఇవ్వడం అనేది తన వర్తమానాల్లో ఉన్నటువంటి స్పెషాలిటీ అన్నమాట. ఏదైతే ఎక్స్పెక్ట్ చేయాలనుకుంటాడో ఆ ఎక్స్పెక్ట్ చేసిన ప్రతిదాన్ని కూడా వాగ్దానంగా ఇవ్వడమే అపోస్తులైన పౌలు గారి యొక్క ఉన్నతమైన ఉద్దేశం. గలతీలకు రాసిన పత్రికలో అంటాడు, క్రీస్తు నియమమును నెరవేర్చుట అనే సందర్భాన్ని గుర్తు చేస్తూ, సాత్వికముతో చెడ్డదారిలో ఉన్న వారిని బయటకు తీసుకురండి అంటాడు. సాత్వికంతో అని ఎందుకు చెప్పాడనంటే, ఇలాగు చేసి మీరు క్రీస్తు నియమాన్ని నెరవేరుస్తారు అన్నాడు. అంటే ఒక వ్యక్తి విషయంలో మనం ఎలాగైనా ప్రవర్తించవచ్చు, ఒక వ్యక్తి విషయంలో కఠినంగా ప్రవర్తించవచ్చు, ఒక వ్యక్తి విషయంలో చాలా హార్డ్గా ప్రవర్తించవచ్చు, ఎలాగైనా ప్రవర్తించవచ్చు. కానీ ఆ వ్యక్తిలో మనం ఒక మార్పును ఎక్స్పెక్ట్ చేస్తున్నప్పుడు, ఒక మార్పును కోరుకుంటున్నప్పుడు ఆ వ్యక్తిని మనం ఖచ్చితంగా క్రీస్తు నియమము ద్వారా మాత్రమే బయటకు తీసుకురాగలుగుతాం. అందుకే విశ్వాస గృహాన్ని మనకి ఎందుకు ఇచ్చాడనంటే, మనము విశ్వాస గృహం అనేది మనకున్నటువంటి ఒక ఆశ్రయపురం. సంఘము అనేది మనకున్నటువంటి ఆశ్రయపురం. అంటే ఇప్పుడు మనము ఏదో ఎవరో చంపుతారనో లేకపోతే ఏదో భీతితోనో మనకున్నటువంటి పరిస్థితులు లేవు. కానీ ప్రతి విశ్వాసి కూడా ఒక భయంకరమైనటువంటి సిచ్యువేషన్ గుండా వెళ్తాడు. ఆ సిచ్యువేషన్ ఏంటంటే పాపజ్ఞప్తి గల మనస్సాక్షి అనే ఒక సిచ్యువేషన్. కానీ ఆ పాపజ్ఞప్తి గల మనస్సాక్షి అనే సిచ్యువేషన్ గుండా విశ్వాసి వెళ్తున్నప్పుడు అతడు కోల్పోయే ప్రతి విషయంలో నుండి, అతడు పొందే నష్టంలో నుండి, అతడు పొందే ప్రతి విధమైనటువంటి ఆ స్ట్రగుల్స్లో నుండి తప్పించడానికి సంఘము మనకు చాలా విషయాలలో హెల్ప్ చేసేదిగా ఉంటుంది. అందుకే నేను సంఘాన్ని అంటున్నాను ఒక ఆశ్రయపురము అని.
కాబట్టి విశ్వాసి న్యూనత భావం గుండా, విశ్వాసి పాపజ్ఞప్తి గల మనస్సాక్షి గుండా వెళ్లకుండా ఉండాలనంటే విశ్వాసికి అనుగ్రహించబడినటువంటి అద్భుతమైన క్షేత్రం ఏదనంటే, నీతి క్షేత్రం ఏదనంటే సంఘం. కాబట్టి సంఘంలో ఎప్పుడైతే విశ్వాస మర్మం, సంఘంలో ఎప్పుడైతే క్రీస్తును గూర్చిన ఉపదేశం, సంఘంలో ఎప్పుడైతే క్రీస్తును గూర్చిన సందేశం దొరుకుతుందో అక్కడ ఆ విశ్వాసి ఆ స్థలంలో కాపాడబడతాడు. కాబట్టి ఆ విశ్వాసికి సంఘం ఎలా ఉంటుంది? ఇప్పుడు ఒక ఆశ్రయపురంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వాగ్దానంతో కూడినటువంటి ఆజ్ఞలో ఒక విశ్వాసి, కుమారుడుగా ఉన్నటువంటి విశ్వాసి నడిపించబడాలంటే, విశ్వాసి కొనసాగించబడాలంటే ఖచ్చితంగా ఆ వ్యక్తికి సంఘము అనే నీతి క్షేత్రం, సంఘము అనే ఆశ్రయపురం, విశ్వాస గృహం ఖచ్చితంగా అవసరం. విశ్వాస గృహంలో ఖచ్చితంగా ఉండాల్సిన నిర్వాహకత్వం ఏదనంటే అపోస్తలుల బోధ. అపోస్తలుల నిర్వాహకత్వంలో మాత్రమే ఖచ్చితంగా ఆ వ్యక్తి కాపాడబడగలుగుతాడు, ఆ వ్యక్తి నడిపించబడగలుగుతాడు, ఆ వ్యక్తి కొనసాగించబడగలుగుతాడు. ఆ వ్యక్తిలో అపోస్తుల ఉపదేశం ద్వారా, అపోస్తుల బోధ ద్వారా మాత్రమే విశ్వాసిలో మనం మార్పును చూడగలుగుతాం. విశ్వాసిలో ఉన్నతమైనటువంటి ఏమంటారు అద్భుతమైనటువంటి మార్పును చూడగలుగుతాం. ఇక్కడ మనం చెప్పినటువంటి విషయాలు ఆరో అధ్యాయంలో ఉన్న ప్రతి సందర్భం, తొమ్మిదో వచనం వరకు ఉన్నటువంటి ప్రతి విషయం కూడా పిల్లలారా మీరు తల్లిదండ్రులకు లోబడింది. తల్లిదండ్రులకు మనం ఎప్పుడు లోబడగలుగుతాం? తల్లిదండ్రులకు ఎప్పుడు మనం లోబడగలుగుతాం అంటే ఇప్పుడున్న జనరేషన్లలో, ఇప్పుడున్న పరిస్థితులలో పిల్లలు తల్లిదండ్రులకు లోబడటం అనేది చాలా రేర్గా మార్చబడిన విషయం. ఒక ప్రమాదకరమైన విషయం ఏంటంటే విధేయత లేని పుత్రులను, విధేయత లేనటువంటి సంతానాన్ని మనం ఈ దినాలలో చూస్తున్నాం. అయితే వారిలో అద్భుతమైన మార్పును మనం చూడగలగాలి. అద్భుతమైనటువంటి పరిపక్వతతో వాళ్ళు ప్రయాణించాలి లేదా వారు నడిపించబడాలంటే వారిలో మనము విధేయతను కోరుకున్నట్లయితే, వారు విధేయత కలిగి జీవించాలని మీరు ఆశిస్తున్నట్లయితే ఖచ్చితంగా వారికి ఆజ్ఞను కాదు వాగ్దానము దయచేయండి, వాగ్దానాన్ని ఇవ్వండి. ప్రభు ఎలాగూ వారు నడిపిస్తున్నాడని చెప్పండి. ఇప్పుడు ఇస్సాకు ఉన్నాడు. ఇస్సాకు తన తండ్రి అయినటువంటి అబ్రహాము బలి కొరకు తీసుకెళ్తున్నప్పుడు బలి కొరకు తీసుకెళ్తున్నప్పుడు నేను నీకు ఏం చెప్తున్నానో దాన్ని చెయ్యి ఇస్సాక్ అని అనలేదు. కానీ డాడీ మనము వెళ్తున్నాం, బలి కొరకు వెళ్తున్నాం, అయితే మీరు అంటున్నారు కదా బలి కొరకు వెళ్తున్నప్పుడు కర్రలున్నాయి, నిప్పుంది, మరి గొర్రె పిల్ల డాడీ అన్నప్పుడు నేనేం చెప్పానో దాన్ని నువ్వు చెయ్యి అని అనట్లేదు ఆయన. నేనేం చెప్పానో దాన్ని జరిగించు అనట్లేదు. యెహోవా ఈరే అంటున్నాడు. అంటే దేవుడిని, ప్రభువుని, వాగ్దానాన్ని ఇస్సాకుకు అబ్రహాం పరిచయం చేశాడు. కాబట్టి ఒక అద్భుతమైనటువంటి అద్భుతమైనటువంటి మార్పును లేదా అద్భుతమైన ప్రవర్తనను ఇస్సాకు జీవితంలో అబ్రహాం చూడగలిగాడు.
మారు మాట మాట్లాడకుండా బలిపీఠం మీద ఇస్సాకు ఉండగలిగాడు. అంటే ఆ విధమైనటువంటి ఎక్స్పెక్టేషన్కి లేదా ఆ విధమైన ప్రవర్తన మార్పుకి ముఖ్యమైనటువంటి అంశం ఏంటనంటే, ఆ వ్యక్తి అబ్రహాము తన కుమారులు ఎక్స్పెక్ట్ చేసిన దానికి, ఆశించినటువంటి ప్రతిఫలానికి అతడు అందించినటువంటి సోర్స్ గొప్పదనమాట, అందించినటువంటి ఉన్నతమైన విషయం గొప్పదనమాట. వాగ్దానము ఇచ్చాడు కాబట్టి తనలో ప్రతిఫలంగా అతడు ఏమో ఆశించాడో దాన్ని చూడగలిగాడు, విధేయతను చూడగలిగాడు. కాబట్టి ఇస్సాకు జీవితంలో ఎన్నడూ కూడా ఆశీర్వాదం లేని స్థితి మనం చూడలేదు. ఇస్సాకు ప్రతి దినం కూడా ఒక ఆశీర్వాదకరమైన మూమెంట్లు నడిపించగలిగాడు, ఒక ఆశీర్వాదకరమైన కుటుంబంగా కట్టబడ్డాడు. తన తండ్రి తవ్విన ప్రతి బావిని శత్రువులు మూసివేస్తే ఆ శత్రువులు పూడ్చిన ప్రతి బావిని కూడా తవ్వగలిగాడు. ప్రపంచంలో ఉన్నటువంటి అందరికీ కూడా కరువు అనేది కలుగుతున్నప్పుడు ఇస్సాకు మాత్రం ప విత్తనం వేసి నూరంతల పంటను కోయగలిగాడు. ఇది వాగ్దానంతో కూడిన ఆజ్ఞ అనమాట. అంటే ఎప్పుడైతే తన తండ్రికి ఇస్సాకు లోబడగలిగాడో అప్పుడు తన జీవితంలో బ్రతికిన దినములన్నిట కూడా శత్రువు వలన కలిగే శాపానికి అప్పగించబడలేదు. శత్రువు అనుభవించే ఏ శాపానికి, లోకం అనుభవించే ఏ శాపానికి కూడా ఇస్సాకు అప్పగించబడలేదు. Because reason ఏంటనంటే వాగ్దానంతో కూడిన ఆజ్ఞలో ఇస్సాకు ప్రయాణించడమే. కాబట్టి ప్రియులారా, మీరు ఎప్పుడైనా ఆలోచన చేయండి, మీరు ఎప్పుడైనా ఉద్దేశం కలిగి ముందుకెళ్ళండి. ఒక తండ్రిగా, ఒక కుటుంబముగా మీరు ఇస్సాకును తన అబ్రహాము ఎలాగ నడిపించాడో మీ కుటుంబాన్ని కూడా అలాగే నడిపించండి. అప్పుడు ఖచ్చితంగా ఆ వాగ్దాన సంబంధమైన జీవితంలోనికి మీ పిల్లల్ని మీరు నడిపించగలుగుతారు. మీరు ఎలాగ ముందుకెళ్ళాలంటే కేవలం వాగ్దానాన్ని అనుసరించి ముందుకెళ్ళండి, అంతే. వాగ్దానాన్ని అనుస వాగ్దానాన్ని అనుసరించి మీరు ముందుకెళ్ళినంత కాలం మీ జీవితంలో ఎన్నడూ కూడా లోటును చూడలేరు. మీ జీవితంలో లోటు ఉండదు, అలాగే మీ పిల్లల జీవితంలో కూడా లోటును చూడలేరు. నేను అదే చెప్తున్నాను మీకు. ఇప్పుడు అబ్రహామే తన దాసుడైనటువంటి ఎలియాజరు విషయంలో ఎలా ప్రవర్తిస్తాడో మీకు ఐడియా ఉందా? ఎలియాజరు విషయంలో ఏమంటాడు? అయ్యో నాకు పిల్లలు లేరు కాబట్టి నా ఇంటి పెద్ద దాసుడైన ఎలియాజరుకే ఆస్తంతా అప్పగించబడుతుందేమో అని ఆలోచిస్తున్నాడు. ఇక్కడ ఆ పాయింట్ అంటే అక్కడ ఉన్న సందర్భాన్ని మనం పక్కన పెడితే అబ్రహాము యొక్క మైండ్ సెట్ మీరు ఒకసారి ఆలోచన చేయండి. అబ్రహాం ఎలా ఆలోచిస్తున్నాడు? అబ్రహాము తన దాసుడికి తనకున్న సమస్తానికి వారసుడు అనుకుంటున్నాడు. అంటే నేను ఇప్పుడు ఏదైతే నేను కలిగి ఉన్నానో నాకు పిల్లలు లేరు కాబట్టి నెక్స్ట్ ఏమనుకుంటున్నాడు? తన నా దాసు నా దాసుడే, నా దగ్గర పనిచేస్తున్న వాడే దీనికి కర్త అవుతాడు, దీనికి యజమానుడు అవుతాడు, దీని దీనికి వారసుడు అవుతాడని నమ్ముతున్నాడు ఆయన. అంటే ఒక మైండ్, ఒక యజమానుడిగా తన దగ్గర పనిచేస్తున్న వారి విషయంలో ఎలాంటి ఆలోచన కలిగి ఉన్నాడు అబ్రహాం చూసారా? అంటే మనం కూడా మన పిల్లల విషయంలో ఎలా ఆలోచిస్తూ ఎలా ఆలోచించాలి, అదేవిధంగా మన దగ్గర పనిచేస్తున్న వారి విషయంలో ఎలా ఆలోచించాలనే విషయాన్ని కూడా మనం ఖచ్చితంగా అబ్రహాం దగ్గర నుంచి నేర్చుకోవచ్చు. అబ్రహాము వాగ్దాన సంపూర్ణంగా, వాగ్దాన సహితముగా ప్రవర్తిస్తున్నాడు కాబట్టి తన దగ్గర ఉన్నటువంటి కుమారుడి దగ్గర నుంచి అయినా, తన దగ్గర పనిచేస్తున్న వారి దగ్గర నుంచి అయినా ఎక్స్పెక్ట్ చేస్తున్న, ఆశిస్తున్న ఫలాన్ని పొందగలిగాడు. యాజ్ సేమ్ యాజ్ it ఈస్గా మనం ఆలోచిస్తే తన దగ్గర పనిచేస్తున్నటువంటి ఎలియాజరు తన దాసుడైనటువంటి అబ్రహాం విషయంలో, తను అప్పగించిన పని విషయంలో ఎలా ప్రార్థన చేస్తున్నాడు? ప్రభువా, ఈ దినాన నీవు నేను వచ్చిన పనిని సంపూర్ణం చేసి సఫలపరిచి నా యజమానుడికి నువ్వు తోడై ఉన్నావని రుజువుపరచు అని ప్రార్థన చేస్తాడు. అంటే యజమానుడికి ఎంత విధేయత కలిగి ఉన్నాడు, యజమానుడి విషయంలో ఎంత బాధ్యత కలిగి ఉన్నాడో మనం అబ్రహాం ఎలియాజరు విషయంలో ఆలోచన చేయగలుగుతాం. అంటే ఒక తండ్రిగా అబ్రహాం సక్సెస్ అయ్యాడు, ఒక యజమానుడిగా అబ్రహాం సక్సెస్ అయ్యాడు. ఎట్ the same time తన దగ్గర పనిచేస్తున్న దాసులు కూడా అబ్రహాము వలె సక్సెస్ఫుల్ పర్సన్స్గా ఉన్నారు, ఒక విక్టోరియస్ పర్సన్స్గా ఉన్నారు. కాబట్టి తన దగ్గర పనిచేసే మూడు వందల పద్దెనిమిది మంది అలవర్చబడిన దాసుల ద్వారా ఐదుగురు రాజులను తరమగలిగాడు అబ్రహాం. అంటే యజమానునికి ఎంత విధేయత కలిగి ఉండాలో, ఎంత లోబడాలో మనము అబ్రహాం దగ్గర పనిచేసేటటువంటి యజమాను దాసులను చూసి నేర్చుకోవచ్చు. అందుకే ప్రతి విషయంలో కూడా మనం ఎలా ఆలోచన చేయాలని చెప్పాను కదా మీకు. ఇండియాలో ఉన్నటువంటి సిస్టానికి ఫారెన్ కంట్రీస్లో ఉన్న సిస్టానికి, వెస్ట్రన్ కంట్రీస్లో ఉన్న సిస్టానికి చాలా వ్యత్యాసం ఉంటుంది. ఇండియాలో నైన్ ఓ క్లాక్ ఉద్యోగానికి వెళ్తే five o'clock or six o'clock vacate అయినప్పుడు ప్రతి మంత్ ఆ టైంకి వస్తే మనకు శాలరీ ఇంత అని డిసైడ్ చేయబడింది. అంటే ఒక సర్టెన్ ఇయర్ మొత్తం ఇంతే నీకు శాలరీ వచ్చింది, నెక్స్ట్ ఇయర్ నీకు హైక్ అయ్యిద్ది, నెక్స్ట్ ఇయర్ నువ్వు ఇంకా కొంచెం ఎక్కువగా తీసుకోగలుగుతావు అని చెప్పి ఇలాంటి ప్యాటర్న్ అనేది ఇండియాలో ఉంది. కానీ మనం ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ప్యాటర్న్ మనం గమనిస్తే, ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి ఉద్దేశాలు మనం గమనిస్తే, తమ దగ్గర పనిచేస్తున్నటువంటి వర్కర్స్కి అవర్స్ లెక్కన వాళ్ళు శాలరీని ఇస్తారు. అవర్స్ లెక్కన అంటే ఏంటి? ఒక రోజుకి ఎన్ని గంటలు పనిచేస్తావో అన్ని గంటలు కూడా క్యాలిక్యులేట్ చేయబడుతుంది. ఒక నెలకి రోజుకు రెండు గంటల చొప్పున నెలకి అరవై గంటలు నువ్వు పనిచేస్తే అరవై గంటల క్యాలిక్యులేషన్తో నీకు అమౌంట్ ఇస్తారు. అంటే ఓటీ గురించి నేను చెప్పట్లేదు, అవర్స్ బేస్డ్గా పనిచేస్తున్నప్పుడు, అవర్ బేస్డ్గా శాలరీ ఇస్తున్నప్పుడు ఇక్కడ యజమానుడు కూడా మంచి లాభాన్ని పొందుకుంటున్నాడు. అదేవిధంగా ప్రపంచంలో పనిచేస్తున్నటువంటి వర్కర్స్ కూడా మంచి లాభాన్ని పొందుకుంటున్నారు. అందుకే ప్రపంచ దేశాల్లో నిర్వహించబడుతున్న ప్రతి కంపెనీ కూడా టాప్ గ్రోత్లో కనబడుతున్నాయి. టాప్ గ్రోత్కు మూలం ఏంటంటే పని చేస్తున్న దానికి ఇన్కమ్ ఇస్తున్నారు కాబట్టి, పని చేస్తున్న దానికి పే అంటే పే చేస్తున్నారు కాబట్టి అక్కడ పని జరుగుతుంది, అక్కడ వర్కర్స్ కూడా సాటిస్ఫై అవుతున్నారు. కాబట్టి మనం ఎలా ఆలోచించాలంటే వర్కర్స్ ఏమైనా పర్లేదు, నేను సాటిస్ఫై, నేను నేను సేఫ్ సైడ్ ఉండాలనే ఆలోచన యజమానులకు ఉండకూడదు.
ఖచ్చితంగా వర్కర్ సాటిస్ఫాక్షన్తో మనం ఎప్పుడైతే కంపెనీ లీడ్ చేస్తామో, వర్కర్ సాటిస్ఫాక్షన్తో ఒక యజమానులుగా మనం ఎప్పుడైతే ఉండగలుగుతామో, ఆ స్థలంలో మనము ఒక అద్భుతమైన విప్లవాత్మకమైన మార్పును మనం చూడగలుగుతాం. ఒక గ్రోత్, బిజినెస్లో ఒక అద్భుతమైన గ్రోత్ మనం చూడగలుగుతాం. కాబట్టి ఆలోచన చేయండి, మనందరం కూడా ఒక తల్లిదండ్రులుగా మనం ఎలాంటి పరిస్థితుల గుండా మన పిల్లల్ని నడిపించాలి, మన యజమానులుగా మనము మన దగ్గర పనిచేస్తున్న వారి విషయంలో ఎలా ప్రవర్తించాలి, ఒక దాసుడిగా మనం ఎక్కడైనా పనిచేస్తున్న వారి విషయంలో మనం ఎలా ముందుకెళ్ళాలని చెప్పే విషయాన్ని కూడా మనం ఆలోచన చేయాలి. నేను అంటున్నాను, ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి వాక్యం ఏంటంటే ఆరో అధ్యాయం మొదటి నుంచి తొమ్మిది వచనాలు మనం చూస్తాం ఎఫెసీయులకు రాసిన పత్రికలో. మనం దేవుణ్ణి సంతోషపెట్టే క్రమంలో, దేవుణ్ణి సంతోషపెట్టే మార్గంలో ఎప్పుడైతే నడిపించబడతామో, ఎప్పుడైతే ముందుకెళ్ళగలుగుతామో, అప్పుడు మాత్రమే మన పక్షంగా దేవుడు యజమానుడుగా ఉన్నాడు. కాబట్టి యజమానుడు సంతోషపడితే మన దగ్గర యజమానులకు బహుమానం వచ్చే విధంగా చేస్తాడు. నేనేమన్నానంటే మనము ఎవరినో మెస్మరైజ్ చేయాలి, ఎవరి దగ్గరనో ప్రూవ్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ముందుకెళ్ళకూడదు. ఒకటే వేలో వెళ్ళాలి. ఏంటంటే నేను పనిచేస్తున్నది ఈ యజమానుడి కింద అయినా నేను సంతోషపెడుతుంది నాకంటూ ఉన్నటువంటి యజమానుడిని. ఆ యజమానుడు సంతోషపడితే ప్రతి స్థలంలో కూడా మనం అద్భుతమైనటువంటి మార్గంలో నడిపించబడతాం. నేను అంటున్నాను, నువ్వు పైనున్న యజమానుడు నువ్వు సంతోషపెడితే నీ పక్షంగా నీకున్న యజమానుడితో దేవుడు మాట్లాడతాడు. నేను ఎలా ప్రమోట్ చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలనే విషయాలు ఆల్రెడీ ప్రభు డిక్లేర్ చేసి రాసి పెట్టుకుని ఉన్నాడు. ప్రతి విషయంలో కూడా నువ్వు ఆశీర్వాదకరంగా ముందుకు వెళ్ళగలుగుతావు. అందుకే ఒక ఆలోచనతో ముందుకెళ్ళు, ఒక ఉద్దేశంతో ముందుకెళ్ళు, ఒక ప్రాపర్ వేలో ముందుకెళ్ళు. నా కుటుంబాన్ని నడిపిస్తున్నాను, కానీ నా కుటుంబంలో నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నటువంటి రిజల్ట్ రావట్లేదు అంటే మనము ఎక్కడో తప్పు చేస్తున్నామని అర్థం కాదు. ఒకే మిస్టేక్ ఏంటంటే వాగ్దాన సహితంగా ముందుకెళ్ళట్లేదు. ఒక యజమానుడిగా నేను కంపెనీ గ్రోత్ అనేది కానీ, లేకపోతే నేను బిజినెస్ డెవలప్మెంట్ కానీ చూడలేకపోతున్నానంటే నేను ప్రవర్తించేది విశ్వాసమును బట్టి కాదని అర్థం చేసుకోవాలి. నెక్స్ట్, నేను నేను ఎంతో కాలం నుంచి యజమాని దగ్గర పనిచేస్తున్నాను కానీ ఒక ఉన్నతమైన ప్రమోషన్లో నేను ముందుకెళ్ళలేకపోతున్నాను అంటే because నువ్వు ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన ఏంటంటే విశ్వాస సంబంధంగా లేదు. అంటే నీవు ఎలా ఏదో ఒక ప్రూవ్ చేసుకుందాం అన్న వేలో ముందుకెళ్తున్నావు తప్ప నేను ఖచ్చితంగా నా పైన ఉన్నటువంటి యజమానుడు ఉన్నాడు, ఆ యజమానుడిని మాత్రం సంతోష పెడతాను అన్న ఆలోచనతో ముందుకెళ్ళట్లేదు. నువ్వు యజమానుడిని సంతోషపెట్టు, ఖచ్చితంగా నీ జీవితంలో అద్భుతమైన ఈలాగు జరుగునని నువ్వు అనుకున్న అద్భుతాలు చేస్తాను ప్రభు అన్నాడు. లెక్కించలేని గొప్ప కార్యాలు చేసి దేవుణ్ణి అన్నాడు ఆయన. కాబట్టి ఆయన నీ పక్షంగా ఉన్నాడు, ఆయన నీకు నీతో నిలబడి ఉన్నాడు. కాబట్టి నువ్వు ఆలోచించే ఆలోచనలన్నీ పక్కన పెట్టేసి ప్రభువు చేయబోయే కార్యాల కొరకు తీక్షణంగా గమనిస్తూ ముందుకెళ్ళడమే నీకు ఇవ్వబడిన బాధ్యత అన్నమాట. కాబట్టి ఆలోచన చేయండి ప్రియులారా, మనం మన తల్లిదండ్రుల విషయంలో ఎలా ఉండాలి, యజమానుల విషయంలో ఎలా ఉండాలి, మనం పనిచేసే స్థలంలో ఎలా ఉండాలని ప్రభు మనకు బోధిస్తున్నటువంటి ప్రతి విషయాన్ని కూడా విశ్వాసము ద్వారా అలవర్చుకుంటూ ముందుకెళ్తున్నప్పుడు మనం ప్రతి విషయంలో కూడా మన తల్లిదండ్రులను సంతోషపెట్టగలుగుతాం, మనం మన పిల్లల్ని ఖచ్చితంగా వాళ్ళలో మా ఆశించిన మార్పును చూడగలుగుతాం. అదేవిధంగా వారి ప్రతి వ్యక్తి ప్రతీది కూడా మనం ఎప్పుడైతే వాగ్దానంగా పొందుకోగలుగుతామో దేన్నైనా ఇస్సాకే ఒక ఎగ్జాంపుల్ కదా, ఒక ఎగ్జాంపుల్ ఇస్సాకే ఉన్నాడు మనకు. ఇస్సాకు ఎప్పుడైతే తన తల్లి తండ్రికి లోబడ్డాడో ఇస్సాకు జీవితంలో ఎప్పుడు కూడా ఆశీర్వాదం లేని స్థితిని చూడలేదు. ఈవెన్ కరువు అనేది ప్రపంచానికి ఉన్న ఇస్సాకు జీవితంలో కరువు లేదు. నూరంతల పంట కోసాడు, నూరంతల ప్రతిఫలాన్ని చూసాడని మనం వాక్యంలో చూస్తున్నాం. అంటే ఎంత ఆశీర్వాదకరమైన మూమెంట్. మీరు కూడా మీ దేవుడికి, మీ ప్రభువుకి విధేయత చూపించడం నేర్చుకోండి. వాక్యం ఇలా ఉంటుంది, మీరు సమ్మతించిన మాట వినేరా భూమి యొక్క మంచి పదార్థాలు భుజిస్తారు. ఎక్కడున్న మాట? యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం తొమ్మిదో పంతొమ్మిదో వచనం మనం చూస్తే అక్కడున్న మాట ఏంటంటే, భూమి యొక్క మంచి పదార్థాలు ఎవరు తింటారు? ఎవరైతే సమ్మతించి నా మాట వింటారు. అంటే మీరు సమ్మతించుట, ఆయన మాట వినుట అనే అనుభవంలో ముందుకెళ్ళండి. మీ జీవితంలో ఎన్నడూ కూడా తిరి కరువు అనేది మీరు చూడరు. అర్థమైందా? క్రైస్తవుడు కరువుకు వారసుడు కాదు, క్రైస్తవుడు ఆశీర్వాదానికి వారసుడు, క్రైస్తవుడు దీవెనకు వారసుడు. మరి దీవించబడకపోవడానికి రీజన్ ఏంటి బ్రదర్ అని అడిగితే నేను చెప్తాను, మీరు సమ్మతించి మాటకు వినకపోవడమే. మీరు ఎప్పుడైతే సమ్మతించి మాట వింటారో విధేయత అనే అనుభవంలో నడిపించబడతారు, విధేయత అనే అనుభవంలో కొనసాగడం ప్రారంభిస్తారు. మీ జీవితంలో మీరు చూడలేని, ఇదివరకు ఇలాగు జరుగునని మీరు అనుకోనని అద్భుతాల గుండా మీరు ప్రయాణిస్తారు. నా ప్రియమైన సహోదరి సహోదరుడు, నేను మీకు తెలియజేసే సంగతి ఏంటంటే, మిమ్మల్ని ప్రేమిస్తున్న మీ ప్రభు మీకు చెప్తున్న విషయం ఏంటంటే, మనకు విధేయత అనేది అవసరం. విధేయత అనేది ఏంటి? ఎలా ఎలాంటి పరిస్థితులు విధేయత? నేను ఈ వాక్యాన్ని వింటున్నాను, ఈ వాక్యమును బట్టి ముందుకెళ్తాను, ఈ వాక్యాన్ని బట్టి నడిపించబడతాను, ఇదే విధేయత. ప్రభు మనకు ఒక మాట ఇచ్చాడు ప్రార్థన అనే అనుభవం గురించి. ప్రార్థనలో ముందుకెళ్ళడమే విధేయత. పర్లేదులే ఇలాగ ఎన్నో విన్నాం వాక్యాలు అని మనం దాన్ని దాట వేస్తున్నాం, పక్కన పెడుతున్నాం అంటే ఖచ్చితంగా మనం ఏం చేస్తున్నాం? మన విధేయత చూపించట్లేదు. విధేయత చూపిస్తున్న ప్రతి స్థలంలో చదవండి ఒకసారి ఎఫెసీయుల యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం పంతొమ్మిదో వచనం చూడండి ఒకసారి.
మీరు సమ్మతించిన సమ్మతించి నా మాట వినిన వినిన యెడల మీరు భూమి యొక్క మంచి పదార్థములను అనుభవి అనుభవింతురు.
మీరు సమ్మతించి నా మాట వినిన యెడల కదా. ఇప్పుడు నేనేమన్నంటే, ఒకప్పుడు మనం అవిధేయులం అయి ఉండొచ్చు. ఈవెన్ యేసుప్రభు నమ్ముకున్న తర్వాత అవిధేయత అనే మార్గంలో వెళ్ళి ఉండవచ్చు. ఇప్పటికి కూడా మనకు ఛాన్స్ ఉంది, ప్రభా నీ మాట వింటాను, నీ మాట వింటానని ఎప్పుడైతే మనం ప్రభుతో మాట్లాడడం ప్రారంభిస్తామో ఆయన మనకు వాక్యాన్ని ఇవ్వడం ప్రారంభిస్తాడు. ఆయన మనతో మనలో గొప్ప కార్యాలు చేయడం ప్రారంభిస్తాడు. అందుకే రాత్రి నేను మీకు తెలియజేస్తున్నాను, మీరు ఆయన మాట వినడానికి రెడీ ఉండండి. ప్రభా, నీ మాట నేను వినాలనుకుంటున్నాను, నాకు అవసరమైన వర్తమానం దయచేయి, నీ మాట వినాలని ఇష్టపడుతున్నాను, నాకు కావాల్సిన ఉన్నతమైన ఉపదేశం నాకు దయచేయి ప్రభా అని ఎప్పుడైతే మీరు అడుగుతారో అప్పుడు ఆయన వాక్యం ఇస్తాడు. ఆ వాక్యం ద్వారా మీరు ఎంతగానో దీవించబడతారు, ఎంతగానో కొనసాగుతారు, ఎంతగానో బలపరచబడతారని నేను మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ సమయాన్ని మీరు వ్యర్థంగా పోనివ్వద్దు. ఈ సమయాన్ని మీరు నష్టముగా ఎంచుకోవద్దు. మీరు నష్టపరుచుకుంటున్న ప్రతి, వ్యర్థం చేసుకున్న ప్రతి సమయం కూడా మీ జీవితంలో నష్టముగా మీరు అనుభవించడానికి పునాదిగా వేసుకుంటున్నారు. కానీ ఎప్పుడైతే మీ సమయాన్ని మీరు ఆశీర్వాదకరంగా వినియోగించుకోవడం ప్రారంభిస్తారో, ఎప్పుడైతే మీ సమయాన్ని దీవెనకరంగా వినియోగించుకోవడం ప్రారంభిస్తారో, మీ జీవితంలో తిరుగులేని కార్యాలు మీరు చూడగలుగుతారు. కాబట్టి విధేయత అనే దాన్ని మన జీవితంలో ప్రభు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. విధేయులకు ఏది ఆయన మరుగు చేయడు. ఆమేన్.
విధేయులకు ఏం చేయడు ఆయన? మరుగు చేయడు. అందుకే మనం ప్రభు దగ్గరకు వస్తున్నప్పుడు చిన్న పిల్లలు లేక ప్రభు నువ్వేం చెప్తే అది వింటానయ్యా, నువ్వు ఎలా నడిపిస్తే అలా నడిపిస్తానయ్యా, నువ్వు ఏం మాట్లాడితే దాన్ని అంగీకరిస్తానయ్యా అని చెప్పి మీరు ఎప్పుడైతే ప్రభువుని బట్టి ముందుకెళ్ళడం ప్రారంభిస్తారో ఖచ్చితంగా మన జీవితంలో గొప్ప కార్యాలు మనం చూడగలుగుతాం. కాబట్టి అటువంటి కృప దేవుడు మనం దయచేసి విధేయతను అనుభవంలో ముందుకెళ్ళి ఒక తల్లిదండ్రులుగా, ఒక పిల్లలుగా, ఒక యజమానులుగా, ఒక కుటుంబంగా దేవుడు మనల్ని నడిపిస్తున్నప్పుడు చాలా విధేయత కలిగి ముందుకెళ్దాం. దేవుడి గొప్ప కార్యాలు మనం స్థిరపరుస్తాడు. ప్రార్థన చేద్దాం. దయగలిగిన తండ్రి, మీకు వందనాలు. ఈ రాత్రి ఇరవై నిమిషాలు మేము వాక్యం వినడానికి, బలం పొందుకోవడానికి, బలపరచబడడానికి, నీ కార్యాలు చూడడానికి మాకు సహాయం చేశావు. మమ్మల్ని ఒక గొప్ప బిజినెస్ మ్యాన్స్ లాగా మీరు చూడాలనుకుంటున్నారు. మమ్మల్ని ఒక మంచి కుటుంబంగా మీరు చూడాలనుకుంటున్నారు. ఒక తల్లిదండ్రులుగా చూడాలనుకుంటున్నారు, పిల్లలుగా చూడాలనుకుంటున్నారు. కాబట్టి ఉన్నతమైన కృప చేత మమ్మల్ని నింపి బలపరిచి ఆరోగ్యం చేత, ఆయుష్ చేత మీరు కొనసాగిస్తున్నారు. ఈ మాసంలో ప్రభు అనేకమైన గొప్ప కార్యాలు మీరు జరిగించబోతున్నారు. నాయన విజయపు ధ్వనిగా ఈ మాసాన్ని మాకు దయచేశారు. ఈ మాసంలో మీరు చేయబోయే ప్రతి గొప్ప కార్యాన్ని బట్టి స్తుతిస్తూ విధేయులుగా, తల్లిదండ్రులను గౌరవించే వారిగా, ప్రతి విషయంలో కూడా విధేయత చూపించే వారికి ఉండని కృప చూపించండి. గతకాలపు అవిధేయతను క్షమించి ఇకనైనా మేము విధేయతలు నడిపించబడ్డానికి కృప చూపించమని యేసుక్రీస్తుని మా ప్రియ ప్రభువును అడిగి ముందు కొనసాగుతున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్. అందరికీ వందనాలు.